కనక దుర్గారావు మౌనిక ఒంగోలు నుంచి వచ్చారండి. పెళ్ళై ఏడు సంవత్సరాలు అయింది. ఏడు సంవత్సరాల నుంచి శనిగాడు పట్టుకుని పిల్లలు పుట్టనీయకోకుండా ఇబ్బంది పెడుతున్నాడు. చాలా చోట్ల తిరిగారు, ఎక్కడ తిరిగినా కూడా ఏ ఫలితం లేదు. అందరూ మరి థైరాయిడ్ వచ్చిందన్నారు, థైరాయిడ్కి ఏమో బిళ్ళలు వాడాలన్నారు, అలాగే ఇక పీసీఓడీలు ఉన్నాయన్నారు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నారు, వాటికి బిళ్ళలు పెట్టారు. అలాగే ఇంకా ప్రెగ్నెన్సీకి రాకపోవడానికి కౌంట్ కూడా లేదమ్మా, జీరో అయిపోయింది, మీ ఆయనకి కణాలు మొత్తం పాడైపోయినాయి, ఇక ప్రెగ్నెన్సీ రాదేమో అంటూ ఉంటే అలా కాదు, ఎంతోమంది జీరో ఉన్న హీరోగా మారుస్తున్నారు డాక్టర్ వైఎస్ బాబు గారు అని యూట్యూబ్లో వీడియో చూసి దేవుడు చూపించిన మార్గంగా భావించి అక్కడ ఒంగోలు నుంచి విజయవాడ వచ్చి మన దగ్గర టెస్టులు చేయించుకున్నారు, మందులు వాడుకున్నారు, చివరికి ఇప్పుడు ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా.
న్యాచురల్గా సార్.
అంతే కదా.
అవును సార్.
అది మౌనిక కనక దుర్గారావు, భర్త వయసు ముప్పై రెండు, భార్య వయసు ఇరవై ఆరు, అయినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చిందిగా.
వచ్చింది సార్.
చాలామంది ముప్పై దాటితే అండాలు లేవు, ఇక ప్రెగ్నెన్సీ రాదు, మీకు పిల్లలు పుట్టరు అని భయపెడుతున్నారు.
హ్మ్.
ఐవీఎఫ్కి వెళ్ళాలి అంటున్నారు, ఐయుఐలకి వెళ్ళాలి అంటున్నారు, ఆపరేషన్కి వెళ్ళాలి అంటున్నారు. ఇవన్నీ వెళ్ళినా ఫలితం లేదు.
లేదు.
ఎన్నో తిరిగారు, ఏ చెప్తే అవి చేశారు, ఎలాంటి ఫలితం లేదు.
లేదు.
బిడ్డ అయితే చేతిలోకి రాల, ఇంతవరకు ప్రెగ్నెన్సీ ఒక్కసారి కూడా రాలే.
రాలా. రాలేదు.
మరి ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఎంత, ఆరు నెలలు అయిందా?
న్యాచురల్గానే. అవును సార్.
ఆరు నెలలు అయింది.
హ్మ్.
రెండు నెలలు క్రిములు వాడారు, రెండు నెలలు హార్మోన్లు వాడారు, తర్వాత ట్యూబులు బాగున్నాయా లేదని సెలైన్తో వాష్ చేయించుకున్నారు, తర్వాత మందులు వాడుకుంటూ ఇలాగా కణాలు అనేది పెరగడం వల్ల మీకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనేది వచ్చేసింది.
ఆరు హ్మ్. ప్రెగ్నెన్సీ వచ్చేసి.
అది సో ఐవీఎఫ్లు లేవు, డోనార్లు లేవు, ఏమీ లేవు, చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు.
లేవు సార్. లేవు. ఏమి లేవు. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది.
కణాలను పెంచుకోవచ్చుగా.
పెంచుకోవచ్చు.
ఐవీఎఫ్లు అనే పేరుతో రోజుట్స్ రోజు ఇంజెక్షన్లు, నెలకు ముప్పై ఇంజెక్షన్లు పుడుతున్నారు పాపం భార్యకి, రెండు ఆపరేషన్లు, ఓవం పికప్, ఎంబ్రియో ట్రాన్స్ఫరెంటు, మరి ఎంతో హింస పెడుతున్నారు, నరక యాతన, భూలోకంలోనే యమలోకాన్ని చూపించేస్తున్నారు.
హ్మ్.
భర్తది జీరో కౌంట్ అయితే భార్యని హింస పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏమి లేదుగా, ఏమి లేదు.
ఏమి లేదు సార్.
చక్కగా మందులు ఇచ్చాం, భార్యాభర్తలిద్దరికీ టెస్ట్ చేసాం, ఇద్దరు మందులు వాడుకున్నారు, చక్కగా ప్రెగ్నెన్సీ వాళ్ళ తెచ్చుకున్నారు.
న్యాచురల్గానే. హ్మ్. వచ్చింది.
ప్రెగ్నెన్సీ కూడా ఉందా లేదా అని టెస్ట్కి పంపిస్తే సంచిలో వచ్చింది ప్రెగ్నెన్సీ.
హ్మ్.
ఎక్కడొచ్చింది?
గర్భసంచి.
గర్భసంచిలో వచ్చిందని ఇచ్చారు. బీటా హెచ్సిజీ చేస్తే బీటా హెచ్సిజీ ఎంత అని చూస్తే బీటా హెచ్సిజీ పదకొండు వందల ఎనిమిది, పదకొండు వందల ఎనిమిది అని ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందని చేసి సెట్ అయిపోయినాయి. ఇప్పుడు చక్కగా ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని వచ్చింది.
హ్మ్.
సో ఈరోజు మీకు నిర్ణయం జరిగింది కదా, ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది కదా.
అవును సార్. వచ్చింది సార్.
ఏడు సంవత్సరాల నుంచి శనిగాడు పట్టుకుని వేధించాడు పిల్లలు లేక.
అవును సార్. అవును.
నీటి బుడగలని, కాసేపు కణాలు లేవని, జీరో అని, ఇలా రకరకాలుగా అన్నా కూడా మందులతో అన్నీ సెట్ అయిపోయింది.
అవును సార్.
పటాపంచలేని చక్కగా క్రిములు తొలగించాం, మందులతో ప్రెగ్నెన్సీ అనేది రప్పించాం. Doctor Y S Babu magic formula పనిచేసిందా?
పనిచేస్తుంది సార్.
పనిచేసిందా?
పనిచేసింది పనిచేసింది సార్.
మ్యాజిక్ ఫార్ములా చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చా?
తెచ్చుకోవచ్చు సార్.
జీరో ఉన్నా కూడా కణాలు అండాలు బాగోపోయినా కూడా సరి చేసుకోవచ్చుగా మందులతో.
చేసుకోవచ్చు మందులతోనే సార్.
కళ్ళు సరిగా లేకపోతే కళ్ళజోడు వేసుకుని సరి చేసుకుంటాం. అలాగే ఏదైనా సరే ఒక ప్రాబ్లం ఉందంటే దాన్ని రిపేర్ చేసుకోవాలి, అంతేగాని పనికిరావంటే ఎట్లా?
అవును సార్.
పనికి రాని వాడంటూ ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. మనం పుట్టామంటేనే మనకు బిడ్డ పుట్టి తీరాలి అని చెప్పా. మీకు అప్పుడు ఆ రోజు వచ్చినప్పుడు కౌన్సిలింగ్లో కూర్చోబెట్టి ఒక గంట చెప్పాను, ఎలాంటి ఆహారం తినాలి, ఎలా ఉండాలి భార్యాభర్తలు, అలాగే క్రిములు అనేవి ఉంటాయి, హార్మోన్లు సమస్యలు ఉంటాయి, అవి హార్మోన్లు పద్దెనిమిది ఉంటాయి, క్రిములు పాతికుంటాయి, వీటికి టెస్ట్ చేసుకుని భార్యాభర్తలు ఇద్దరు కలిసి మందులు వాడుకుంటే ఆ సమస్యలు పోతే మీకు అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా ఇవి వచ్చి మిమ్మల్ని అడ్డం పడతాయి, మీ కణాలని డ్యామేజ్ చేస్తాయి, ఆవిడ అండాలని డ్యామేజ్ చేస్తాయి, బిడ్డలు రాకుండా చేస్తాయి, వచ్చిన బిడ్డను కూడా అబార్షన్ చేస్తాయి, ఒకవేళ అబార్షన్ చేయలేకపోతే అవకరాలైనా చేసి బిడ్డను డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి క్రిములనే తొలగించుకోవాలి, హార్మోన్లు సరి చేసుకోవాలని చెప్పాను.
చెప్పారు చెప్పారు చేసుకున్నాను.
చేసుకున్నాం, ఫలితం వచ్చేసింది. వస్తుందా చెప్పండి?
వచ్చింది.
మీరు కూడా ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో అవమానాలు పొందారు, ఎంతోమంది మిమ్మల్ని నానా రకాల హింసలు పెట్టారు. ఆడపిల్లను కూడా ఫంక్షన్లకు వెళ్ళలేక, వేరే పార్టీలకు వెళ్ళలేక, ఎవరన్నా పిలిస్తే అక్కడ మరి అందరికీ తాంబూలాలు ఇచ్చి ఈవిడికి ఇవ్వకోకుండా అవమానిస్తున్నా, అందరినీ పిలిచి ఈవిడిని పక్కన తోసేస్తున్నా, మరి అన్ని గుండెల్లో ఎన్నాళ్ళు కన్నీళ్ళని ఆపుకుని ఇన్నాళ్ళు ఉన్నందుకు ఆ దేవుడే, సాక్షాత్తు దేవుడే ఒక యూట్యూబ్ వీడియో ద్వారా మీకు నన్ను చూపించి ఇక్కడికి రప్పించి, ఒంగోలు నుంచి ఇక్కడికి రప్పించి మందులు వాడేటట్టు చేసి మరి ఆరు నెలలు పట్టింది.
దేవుడే. మేము ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి అవును సార్.
చాలామందికి పది రోజులు పదిహేను రోజుల్లో కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
మీకన్నా ముందు వచ్చేసినాయి కొంతమంది ప్రెగ్నెన్సీలు. ఇదే జీరో కౌంట్తో పీసీఓడితో ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కానీ మీరు మరి భయపడలా. చాలామంది అంటారు కదా, అంత దూరం ఎందుకు పోతున్నారు, ఏది రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది, ఏది ఫలితము అనేటప్పటికీ మీకు కూడా డిప్రెషన్ వచ్చి ఆగిపోవాలనిపిస్తుంది.
అవును సార్.
సైతాన్ని కూడా వచ్చి ఆగిపోమంటాడు, కానీ ఆగల, నమ్మారు, పూర్తిగా నమ్మాం.
లేదు సార్, మేము అలా ఆగలేదు సార్. నమ్మాము.
ఏదో ఒకటి మిగతా వాళ్ళు అసలు అవకాశమే లేదంటున్నారు, ఆ డాక్టర్ అవకాశం ఇచ్చారు, చక్కగా మందులు ఇస్తున్నారు, ఇబ్బంది లేదు, కుట్లు లేవు, కోతలు లేవు, రక్తపు చుక్కలు లేవు, మత్తులు లేవు, ప్రశాంతంగా ఉంది ట్రీట్మెంటు అని చెప్పి వాడారు.
అవును సార్. అవును సార్.
వాడినందుకు ఆరు నెలలైనా ఫలితం వచ్చిందిగా, వచ్చింది.
ఉంది సార్, ఫలితం వచ్చింది సార్.
ఈరోజు ప్రెగ్నెన్సీ వచ్చింది, కన్ఫామ్. సో మౌనిక కనక దుర్గారావు గారు, మీరు కూడా కొన్ని వేల మంది సక్సెస్ అయినట్టు ఈరోజు ఆ దేవుడు దయ వల్ల ఇక్కడికి వచ్చి సక్సెస్ అయ్యారు. ఏ దేవుడిని నమ్ముతారు మీరు?
అవును సార్. నేను నమ్మేది శివునే సార్.
శివయ్య బోలాశంకరుడు. మామూలుగా శివయ్య అసలు బోలాశంకరుడు, వెంటనే ఇవ్వాలి. మరి ఏ సైతాన్లు ఎన్నాళ్ళు అడ్డం పడినాయో వాటినన్నింటినీ తోలేటప్పటికి ఇంత టైం పట్టింది ఆయనకి.
లేదు సార్.
కానీ దేవుణ్ణి గట్టిగా నమ్మి కూర్చోవాలి. కూర్చుంటే తప్పనిసరిగా ఫలితం వస్తుంది. అలాగే మనం వచ్చిన బిడ్డని క్రిములు నాశనం చేయకోకుండా కాపాడుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే క్రిముల నుంచి ఇప్పుడు గర్భసంచిని కాపాడి ప్రెగ్నెన్సీ తెప్పించామో అలాగే బిడ్డను కూడా కాపాడుకోవాలి. అందుకే ఐదు నెలలు మన దగ్గర ఖచ్చితంగా వాడాలి.
సరే.
భార్య రాకపోయినా పర్లేదు, భార్య రాకపోయినా మీరు వచ్చి ఇప్పుడు ఏమైతే టెస్టులు చెప్పామో, ఏమైతే స్కానింగ్లు చెప్పామో ఈ అమ్మాయిని అక్కడ చేయించుకొచ్చి ఆ రిపోర్ట్లు నాకు చూపిస్తే నేను మందులు ఇస్తూ ఉంటా. అట్లా ఐదు నెలలు ఐదు నెలలు బిడ్డ నిండిన తర్వాత నెలలు నిండి చక్కగా బిడ్డ అవకరాలు లేవు బాగుంది అంటే అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు.
సరే. సరే. సరే.
తర్వాత బిడ్డ పుట్టాక మాత్రం ఒక ఫోటో పంపిస్తే మీతో పాటు మేము కూడా చాలా సంతోషపడతాం.
సరే సార్.
ఓకేనా?
అలాగే sir.
All the best.
Okay sir.
మరి ఏమన్నా మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే రెండు మాటలు చెప్పొచ్చు. ఇంకా బోల్డ్ మంది బాధపడే వాళ్ళు ఉంటారుగా వాళ్ళకి.
మేము ఒంగోలు నుండి వచ్చామండి. మేము అన్ని హాస్పిటల్ తిరిగితే అందరూ డాక్టర్లు టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. మాకు అక్కడ కన్ఫర్మ్ కాలేదు. మేము ఈ సార్ దగ్గరికి యూట్యూబ్ ఛానల్లో చూసి ఇక్కడికి వచ్చాము. సారు క్రిములకి అని చెప్పి మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ వాడిన తర్వాత మాకు ఇంప్రూవ్మెంట్ ఇద్దరిలో కలిగింది. అమ్మాయికి కూడా ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ కూడా రెక్టిఫై అయినాయి. తర్వాత ఆ సారు రెండు నెలలకి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. మేము వాడాము, మాకు సక్సెస్ అయింది.
సో సో కణాలు జీరో అయినా కూడా వాటిని పెంచుకోవచ్చు చక్కగా మందులు వాడి. హార్మోన్లు కూడా ఏదన్నా లోపం ఉండి నీటి బుడగలు, బబుల్స్, పీసీఓడీలు వచ్చినా సరి చేసుకోవచ్చు, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా అని పద్నాలుగు వేల ఐదు వందల మందికి ప్రెగ్నెన్సీలు తెప్పించాం. అలాగే ఇక్కడ కూడా ఈ దంపతులు కూడా doctor Y S Babu magic formula వాడి ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు చక్కగా దేవుడు దయ వల్ల. ఏదో ఒక దేవుడు దయ ఉంటే తప్ప ఈ వీడియో కనపడదు. ఒకవేళ కనిపించినా కూడా మన దగ్గరికి రాలేరు. సందులో డాక్టర్లు ఉన్నారు, గొంతులో డాక్టర్లు ఉన్నారు అని ఐవీఎఫ్ సెంటర్లకు వెళ్ళిపోతారు. సరే మరి శరీరం గుల్ల డబ్బులు గుల్ల చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా దేవుణ్ణి నమ్మిన వారు ఇక్కడికి రాగలుగుతారు, మందులు వాడగలుగుతారు, ప్రెగ్నెన్సీ పొందగలుగుతారు అనడానికి ఇప్పుడు మౌనిక కనకదుర్గారావు గారు దంపతులే సాక్ష్యం. ఇలాగే ఎంతోమంది మరి రకరకాల సమస్యలతో బయట ఇంటి ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు రకరకాల మాటలు అంటుంటే అవి భరించలేక నానా రకాల వేదన పడుతున్న దంపతులకి మరి మీరిచ్చే వీడియో వాళ్ళ ధైర్యాన్ని ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది. చనిపోవాలనుకున్న వాళ్ళు కూడా ఆపుద్ది, అరే ఇలా ఒక అవకాశం ఉందా అనే ఒక ధైర్యం అనిచ్చి వాళ్ళు కూడా బిడ్డను పొందేందుకు సహకరిస్తుంది. అలాంటి మంచి పని చేసినందుకు దేవుణ్ణి మీరు ఉపయోగించుకున్నారు ఒక వీడియో ద్వారా. ఇప్పుడు దేవుడు ఈ వీడియో ద్వారా ఇంకొకరికి ఎవరికన్నా ఉపయోగపడటానికి మీరు ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు. God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best. Right.